హాయ్ అండి. ఇంక ఈరోజు అయితే ఇంకా మాకైతే ఇంట్లో నిలబెట్టుకున్నాం కదండి శివయ్యని. ఇంక లాస్ట్ పూజ అండి. నిన్నైతే మాల విరమణ అయింది స్వామికి. ఇంక ఈరోజు అయితే వచ్చేసి ఇంక ఇంట్లో అయితే మేము కొన్ని నైవేద్యాలు అయితే పెట్టుకుని ఇంక వాళ్ళతో అయితే 45 రోజులు అయినట్టేనండి. ఇంక ఇక్కడైతే నేను ఇంకా నైవేద్యానికి వచ్చేసి పూర్ణం బూర్లు, అలాగే చింతపండు పులిహోర, గారెలు, కొంచెం పరమన్నం, ఇంక ఇవన్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంక నేను ఇక్కడ ఈరోజు 1 గంట కల్లా లెగిసిపోయాను. ఎందుకంటే పొద్దునకి ఇవన్నీ అయిపోవాలి కదా అని చెప్పేసి కొంచెం లేట్ అయితే ఏమో నాకు 10 అలా అయితే ఇంకా అంత ఇదిగా ఉండదండి. పొద్దున్నే పెట్టేయాలనిపిస్తుంది. 6, 6:30 కల్లా నైవేద్యాలన్నీ పెట్టేయాలనేసి ఇంక ఇక్కడైతే నేను 1 గంట కల్లా లేచిపోయి ఇంక ఇంటి పని అంతా చేసుకుని స్నానం అది చేసేసరికి అయితే పావుతక్కువ 3 అయితే అయిందండి. ఎందుకంటే ముందు రోజే నేను ఇంకా గుడి దగ్గరికి అది వెళ్ళొచ్చాను కదా, గుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన నుంచి ఇంట్లో పని అయితే ఏవి చేసుకోవడానికి అయితే అవ్వలేదు. నాకు వీలైనంత వరకు అవి చేసేసాను, కానీ ఇంకా కొన్ని కొన్ని ఉండిపోయినాయి అని చెప్పేసి ఇంక సర్లే మర్నాడు తొందరగా లేచిపోదామని ఇంక ఇక్కడ నేనైతే లేచి ఇవన్నీ చేసేసరికి పావుతక్కువ 3 అయింది. ఇంక ఇక్కడ పావుతక్కువ 3 అయింది అనేసి ఇంక నేను పప్పులు అవి పెట్టేసుకుంటున్నాను. ఇంకో పక్కనైతే అన్నాలు అయితే పెట్టేసాను. ఇంకా పైన పెద్ద పెద్ద గిన్నెలు తీయడం ఎందుకని ఒక 2 గిన్నెలతోటి అయితే వార్చుకున్నానండి బియ్యం. ఇంకా ఓ దాంట్లో వేసేసి ఇంకా పులిహోరకి అయితే అన్నీ రెడీ చేసుకుని చింతపండు కూడా ఉడకబెట్టేసి ఓ పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ మళ్ళీ కరెంటు అంటే ఈ మధ్యలో అయితే తీయట్లేదులేండి, బాగానే ఉంటుంది, ఏమో చెప్పలేం కదా అని చెప్పేసి ఇంక నేను ఇంకా ఈ రోజు అయితే నేను పెద్దగా పూజ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంక మా చిన్నోడు అయితే వెళ్ళాడు. మా చిన్నోడును స్వామి అయితే ఇంకా శివయ్యకి అభిషేకాలు అయితే చేస్తున్నారు. ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, నేను మళ్ళీ వెళ్ళానంటే ఇంకొక అరగంట ఆలస్యం అయిపోతుంది అని చెప్పి మధ్య మధ్యలో వెళ్ళి కొంచెం కొంచెం అభిషేకం అయితే చేసేసి నేను వచ్చేసాను. ఇంక ఇక్కడైతే గారెలకి బూరెలకి పప్పు అయితే ఆడేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఒక పక్కనైతే పరమాన్నం ఉడుకుతుంది, అలాగే పులిహోరకి చింతపండు ఉడుకుతుంది. అన్నం అయితే వార్చేసి కొంచెం చల్లారుతుందని పక్కకైతే పెట్టేసాను. ఇంక నేనైతే ఇంక చాలా పొద్దున్నే పెట్టేసుకోవాలని అనుకుంటున్నానండి. ఇంకెవరో లేరు కదా నాతో పాటు ఇంట్లో కూడా అని, ఇంకెవరిని నేనైతే పిలవలేదు. ఈ టైంలో ఎవరిని పిలిచినా ఇబ్బంది పడతారని చెప్పేసి ఎందుకులేండి అయిపోతాయి, కొంచెం తెలిసిన వాళ్ళకి కొంచెం కొంచెం ప్రసాదం పంపుదాంలే అని. ఇంతకు పోయిన సంవత్సరం అయితే ఇంకా కొన్ని ఎక్కువ చేశాను. ఇంక ఇప్పుడైతే కొంచెం క్వాంటిటీ అయితే తగ్గించాను. ఒకవేళ చేయగలుగుతానో లేదో ఎందుకులే మళ్ళీ ఇబ్బంది అనేసి ఇంక తర్వాత ఎప్పుడైనా చేద్దాంలే అనేసి ఇంక నేను బూరెలు అవి వేసేసి ఇంకా ఓ పక్కకైతే దేవుడి గదిలో చూసుకోవడం, ఓ పక్కనేమో స్వామి ఏదన్నా అడిగితే ఇవ్వడం. ఎందుకంటే నిన్నంతా మేము
నమ ప్రతరణాయ చ చోత్తరణాయ చ నమ ఆతర్యాయ చ లాధ్యాయ చ నమ షష్ప్యాయ చ ఫేన్యాయ చ నమ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రపత్యాయ చ నమ కిగుంశలాయ చ క్షయనాయ చ నమ కవర్దినే చ పులస్త్యే చ నమ గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమ స్థల్ప్యాయ చ గేహ్యాయ చ నమ కాట్యాయ చ గహ్వరేష్టాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమ పాకం సవ్యాయ చ రజస్యాయ చ నమో శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోళప్యాయ చ నమ ఊర్మ్యాయ చ శూర్మ్యాయ చ నమ ఫణ్యాయ చ పర్ణశధ్యాయ చ నమ పగురుమానాయ చ విఘ్నితే చ నమ అక్షితే చ ప్రఖ్యతే చ నమో వంకిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమ విక్షీణకేభ్యో నమ విషణ్మత్యేభ్యో నమ ఆనీర తయానో మృడజీవసి ఇమాగం రుద్రాయ తపసే కపర్దినే క్షయిద్భ్రాయ ప్రభరామహేమితం యథా న సమసద్వే పదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం మృఢానో రుద్రో తను.
నమః శివ. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్వితోత్పుణత్వచ్ఛిద్రేణ పవిత్రేణ రసో సూర్యస్య రశ్మిభిః. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్వితోత్పుణత్వచ్ఛిద్రేణ పవిత్రేణ రసో నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకరేశ్వర. ఓం మధువాధారథాయతే మధుక్షరంత సింధవః మాధ్వీనశ్యం తోషది మధునక్తాముతోషసి మధుమాత్ పార్థివగం రజా మధుధైర్యస్తు నః పిత మధుమానో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాధ్వీర్ఘవో భవంతు నః. ఓం మధువాత సాధు పవస్య దివ్యాయ జన్మనే సాధురింద్రాయ సుహవేతు నామ్నే సాధుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతి మధువా గమధాభ్యః. ఓం సాధు పవస్య దివ్యాయ జన్మనే సాధురింద్రాయ సుహవేతు నామ్నే సాధుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతి మధువాగం
ఇంకా అక్కడ కొంచెం అభిషేకం అయితే చేసేసి ఇంక ఇక్కడ వచ్చి బూరెలు అయితే మొదలు పెట్టేసానండి. చాలాసేపటి నుంచే బూరెలు అయితే వేస్తున్నాను. ఇంక ఇలా బూరెలన్నీ వేసేసి ఇంక నేను పులిహోర కూడా కలిపేసి పులిహోర అయితే పక్కన పెట్టేసానండి. ఆవపిండి చింతపండు కలిపేసి కొంచెం ఊరితే బాగుంటుంది కదా అని చెప్పి అప్పుడు టేస్ట్ అంతా బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పేసి నేను ఫస్ట్ ఎప్పుడు కూడా అలా కాసేపు అయితే పక్కన పెట్టేస్తానండి కలిపేసి, తర్వాతే పోపు వేసుకుంటాను. అప్పుడే టేస్ట్లు అన్నీ పులిహోరకి అయితే బాగా పడతాయని. ఇంక ఇక్కడైతే నేను బూరెలు అయితే కంగారు కంగారుగా వేసేస్తున్నానండి. షేపులు అయితే కరెక్ట్గా రావట్లేదు. ఇంకా సర్లే షేపుల గురించి వస్తే ఇక్కడ మనకి టైం అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ బూరెలు అయితే వేసేసాను. గారెలు అయితే అవి వేసేసి పెట్టేసాను. గారెలు కొంచెం తక్కువ వేసానులేండి, ఒక ముప్పావు కిలో వరకు అలా గారెలకి వేసాను అంతే. ఇంకో పక్కన అయితే ఇంక పులిహోరకు కూడా వేపుతున్నాను. ఇంకా పెద్దవన్నీ తీసేయడం ఎందుకులే, మళ్ళీ తీసేసి కానీ చక్కబెట్టాలి కదా అని చెప్పేసి. ఈ రోజు అయితే మా చిన్నోడిని కూడా లెగ్గొట్టామండి. ఎందుకంటే ఈ 40 రోజులు లెగ్గొట్టలేదు కానీ ఇంక ఈ రోజు అయితే లెగ్గొట్టాము. మేము కూడా 3 గంటలకి లెగ్గొట్టి వాడిని అయితే కూర్చోబెట్టాం పూజ దగ్గర అయితేని. మా పెద్దోడు అంటే మా పెద్దోడు లెగ్గొట్టక్కర్లేదు, పూజలు అంటే ముందే ఉంటాడు. ఇంకొంచెం చూసారా మా శివయ్య అయితేని ఈ రోజు అయితే చాలా బాగున్నారండి. ఇంక నాకే అసలు చూడాలనే ఉంది, చూడతా కూర్చోవాలని ఉంది, కానీ నాకు ఇంకా పనులు అవ్వట్లేదు కదా అని అరగంట ఒకసారి అరగంటకు ఒకసారి వచ్చి చూసుకుంటానే ఉన్నాను నేను. ఈరోజు అయితే చంద్రశేఖర అవతారం అయితే ఎత్తేసారండి. నేనైతే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఇంకా పూజ అయితే అయిపోయింది. నేను అనుకున్న దానికంటే ఒక గంట ముందే ప్రసాదాలు అయితే అయిపోయినాయండి.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి శ్రీ ఉమామహేశ్వర స్వామి శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశాలక్ష్మి సమేత విశ్వేశ్వర స్వామి నమః. నీరాజనం దర్శయామి.
నేను టైం చూసుకునేసరికి అయితే 7:30 అలా అయింది. నేనేమో 8:30 9 అయిపోయింది అనుకున్నాను, కానీ కాదండి, చాలా తొందరగా అయితే అయిపోయినాయి. చాలా బాగా కూడా అయిపోయినాయి. నాకు ఎందుకో చేసినట్టు కూడా అనిపించలేదు. ఏంటంటే టైం ఎంత అయిందని మా చిన్నోడిని అడుగుతుంటే మరి ఎంత అయిందని అనుకుంటున్నావు అని అడిగాడు. కానీ చాలా తొందరగా అయిపోయినాయండి. ఆ శివయ్య నాతో చేయించేశారు అనుకుంటా. ఇంక ఇక్కడైతే ఇవన్నీ అయితే అయిపోయినాయి. ఇంక నేనైతే ఇంక ఇప్పుడు ఎవరైనా పిల్లల్ని మా వీధిలో ఉంటారు కదండి, మా పక్కోళ్ళ పిల్లలు, వాళ్ళు అయితే పిలిపించి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వెళ్ళాలంటే ఇంట్లో చాలా పని ఉందండి ఇంకాని. ఇంక ఇక్కడైతే అన్నీ బయటకైతే తెచ్చేసి మా చిన్నోడిని అయితే ప్యాక్ చేయమందామని చెప్పేసి అన్నీ సర్దుకుంటున్నాను.
సర్దుకుంటున్నాను. ఇంకోండి మా శివయ్య అయితే ఈ రోజుతో ఆఖరి పూజ మళ్ళీ అన్నీ బాగుండి అన్నీ చల్లగా చూసైనా మళ్ళీ వచ్చే సంవత్సరం మాకు ఇంతే ఓపికనిస్తే మళ్ళీ మేము వచ్చే సంవత్సరం కూడా ఇలాగే చేయాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే ప్రసాదాలు అయితే పెడదామని చెప్పేసి ఇంకా నేను వెళ్తే విడివిడిగా పెడదును, మరి నేను వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి పిల్లలకి తెలియదు కదా అని చెప్పేసి ఇక్కడ ప్యాకింగ్ అయితే చేసేసుకుంటున్నాం. చేసేసుకుని ఎవరి వాళ్ళకి పెడితే ఇంకా, ఎందుకంటే ఇక్కడ మా ఇంట్లో పెద్దగా ఎవరు బూర్లు అయితే తినరండి, తింటే ఒక్కరే తింటారు. మా చిన్నోడు నేనే కదా, మా పెద్దోడు అది లేరు. మా పెద్దోడు ఉన్న బూర్లు అయితే తినరు, అత్తయ్యగారు మామయ్యగారు ఉంటే ఏమో తింటారేమో కానీ ఇంకా అందుకని చెప్పి నేను మాకు ఇంట్లో వరకు అయితే ఇంకేం ఉంచుకోలేదు. ఉంచుకున్నా ఎందుకంటే అబ్బో కదా ఎక్కడెక్కడ దొలుతూ ఉంటాయని చెప్పేసి నేను అలా తెలిసిన వాళ్ళకైతే కొంచెం కొంచెం అయితే పంపుతున్నానండి, ఎక్కువ ఎక్కువ ఏం కాదు. ఇంకా అందరికీ ప్రసాదం అంటే ఇంకా అందరికీ పెట్టాలి కదా మరి, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ మేమైతే ఇప్పుడు ప్యాక్ చేసేసారు కదా, పెద్ద టైం కూడా ఏం అవ్వలేదండి, 7:30 అలా అయింది అంతే. చాలా తొందరగా నేను 1 గంటకే పనులన్నీ చేసుకోవాలి కదా, ఏ టైం అవుతుందో అనుకున్నాను కానీ లేదండి, చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది పని. ఎందుకో కానీ నాకు చేసినట్టు కూడా అనిపించలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా వీళ్ళైతే ఇవ్వడానికి వెళ్ళారు, ఇంకా ఈయన తెలిసిన వాళ్ళకి ఈయన అలా ఇవ్వడానికి వెళ్ళారు. మా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక నేనైతే ఇక్కడ టిఫిన్ అయితే పెట్టుకు తింటున్నాను, పులిహోరని. కొంచెం చపాతీ పిండి ఉండిపోయింది రాత్రి స్వామికి చేసింది, ఇంకా అది వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఒక చపాతీ అయితే చేసుకుని నేను ఆ చపాతీ పులిహోర తింటున్నాను. ఇంక ఇప్పుడైతే మళ్ళీ వంట చేసేసి మా చిన్నోడికి అయితే క్యారేజీ పట్టుకుని వెళ్ళాలి. అలాగే ఈరోజు వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ కూడా ఉందని చెప్పి రమ్మన్నారు, ఇంక అందుకని వెళ్దామని చెప్పేసి ఇంక వంట అయితే చేయాలండి. వంట చేసిన తర్వాత అయితే ఇంక ఇల్లు ఒక రేంజ్లో ఉంది. అలాగే నాకు కూడా ఇంక బద్ధకంగా అయిపోయింది, ఎందుకంటే చాలా పొద్దున్నే లేచిపోయింది, రాత్రి పడుకునేసరికి కూడా 11 అయిపోయింది. మళ్ళీ నేను 1 గంటకి ఒక 2 గంటలు పడుకున్నాను అంతే. ఇంక తర్వాత రేపు నుంచి ఖాళీయే కదా అన్నట్టు నేను ఇంకా లెగిసిపోయాను. ఇంక ఇక్కడైతే నేను వంట కూడా చేసేసాను. క్యాలీఫ్లవర్ని టమాటో కర్రీ చేసాను, బీన్స్ వేసి, అలాగే శనగచారు పెట్టాను. శనగచారు, శనగనీళ్ళు, శనగచారు కాదు, పప్పు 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 టమాటో అయితే చేసాను. ఇంక ఇక్కడైతే క్యారేజ్ సర్దేసుకుని నేను స్వామి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంక వెళ్ళి ఆడికి క్యారేజీ ఇచ్చేసి ఇంక అప్పుడు మళ్ళీ రావాలండి. వచ్చిన తర్వాత భోజనాలు చేయాలి. ఇంక నేను ఇంటికి వచ్చిన తర్వాత అయితే భోజనం కూడా చేయలేదు, స్వామికి పెట్టేసి నేను పడుకుని పోయాను. ఇంకా పడుకుని లేచేసరికి అయితే 4:30 5 అలా అయిపోయింది. ఇంక మళ్ళీ అప్పుడు గబగబా లేచి కొంచెం మొఖాలు అవి కడుక్కుని ఈయనైతే బయటకు వెళ్ళిపోయారు, నేనైతే పడుకున్నాను. ఇంక లేచి వచ్చి ఇంకోండి మా శివయ్యనైతే ఇవాళ నిమజ్జనం చేయటానికైతే ఇంక వచ్చేసాము. వచ్చేసరికి కొంచెం ఈరోజు చీకటి పడినట్టే ఉంది. రోజు అయితే చాలా తొందరగానే వస్తాం, ఈరోజు ఎందుకో ఇంకా అలా లేట్ అయిపోయింది. మా శివయ్యకి అయితే కదలాలని లేదనుకుంటాను, ఇంక ఇంట్లోనే ఉండాలనుకుంటాను అనుకుంటా. ఇంక ఈరోజు అయితే మాకు ఎందుకో తెలియకుండా లేట్ టైం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే స్వామి అయితే కలిపేసి ఈరోజు చాలా ఫుల్ వచ్చేసిందండి నీరు అయితేని. అంటే రోజు ఎంత ఉండట్లేదు, ఈ రోజు అయితే చాలా ఫుల్ నీరు అయితే వచ్చేసింది. ఇంక నేనే వచ్చేయండి వద్దు అంటే ఇంకా ఈయనైతే వచ్చేస్తున్నారు. ఇంక ఇక్కడికి వచ్చాక ఇంకా మామూలే కదండి, ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఫుల్ బిజీగా ఉంది. ఇంటి నిండా ఎక్కడే అక్కడ వదిలేసాను ఈరోజు. ఇంక ఇవన్నీ అయితే నేను చక్క పెట్టుకుంటున్నాను. నిన్న తెచ్చినవి, నేను గుళ్ళోంచి తెచ్చినవి కూడా కొన్ని కడిగాను కానీ అన్నీ తీయలేదు. టవల్స్ అవి పట్టుకెళ్ళి చేతులు తుడుచుకోవడానికి అదే. ఇంక ఇవన్నీ అయితే నేను ఒకటి ఒకటి చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ చేయాలండి. మళ్ళీ రేపు పొద్దున మా పిన్ని గారి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఏం చేయాలో తెలియదు, చూడాలి. ఇంకా మంగళవారం అయితే గృహప్రవేశం. ఇంక రేపైతే మా చెల్లెళ్ళు రమ్మన్నారు, వెళ్దామని అనుకుంటున్నాను, చూడాలి. ఇంక ఇక్కడ నైట్ టిఫిన్కి వచ్చేసి పొద్దున్న గారెల పిండి అది కొంచెం కొంచెం తీసి పక్కన పెట్టేశాను. ఇంకా పక్కన పెట్టింది గారెలు వేద్దామని చెప్పేసి ఇక్కడైతే కొబ్బరి చట్నీ, ఎండుమిరపకాయలు వేసి కొబ్బరి చట్నీ, అలాగే ఇంక మా ఇంట్లో ఈయనకైతే చాలా ఇష్టం టమాటో చట్నీ అంటే, టమాటో చట్నీ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ గారెలు వేసేసి అలాగే ఇడ్లీ పిండి కూడా, బూర్ల పిండి కూడా ఉంచేసాను కొన్ని, అన్నీ వేసేసిన కాడి నుంచి ఎందుకులే అని చెప్పేసి ఇంకా బూర్ల పిండి పునుకులు వేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇవే చాలులే అన్నారు, కానీ నేను కొన్ని పునుకులు అయితే వేస్తాను. ఇంక వేసేసి ఇంక తినేసి ఇంకా చేయాలంటే చేస్తానండి నైట్ పనులు, లేదంటే ఇంక పొద్దున్నే చేస్తాను. ఇంక చాలా బద్ధకంగా అలా చాలా నీరసంగా కూడా ఉంది. ఎందుకంటే 3 రోజుల నుంచి నాన్ స్టాప్గా నిద్ర లేదు, రెస్ట్ లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే కొన్ని పునుగులు అలాగే కొన్ని గారెలు అయితే వేసేసాను. ఇంక మేము టిఫిన్ చేసేసి ఇంక నేను ఇవాళ బయట పనులు కూడా పెద్దగా చేయలేదు, అంటే అవసరమైనవి చేసాను గుమ్మాలో వాకల్లో తప్పితే గిన్నెల జోలికి మాత్రం అస్సలు పోలేదు. ఇంక రేపు పొద్దున్నే అన్నా చేయాలి, లేదా ఏ టైం అయినా ఇంక ఇప్పుడే చేయాలి, చూస్తానండి. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా పెద్ద టైం ఏం అవ్వలేదు, 7:30 అలా అయింది. మాకు 7:30 టిఫిన్ టైం అంటే చాలా తక్కువ, ఇంచుమించు 9, 10 కూడా అయిపోతుంది మేము టిఫిన్లు చేసినా భోజనాలు చేసినా. ఎందుకో పెద్ద పని ఏమీ కాదు కానీ మాకు అలా అలవాటు అయిపోయింది ఇంకా లేటుగా తినడం అయితేని. మా చిన్నోడైతే వచ్చాడు స్కూల్ నుంచి వచ్చేసాడు, 4:30కు అలా వచ్చేసాడు. ఇంకా ఆడికి కూడా బద్ధకం వచ్చేసింది. అంటే ఆడు తెల్లవారుజామున లేచిపోయాడు కదా, ఆడికి అసలే అలవాటు లేదు. ఒకవేళ లేచిన ఆడికి తలనొప్పి వచ్చేస్తుంది. ఇంక ఈ లోపు అయితే మా తమ్ముడు ఫోన్ చేసాడు. మా తమ్ముడు ఫోన్ చేస్తే ఇంక ఈయనకైతే ఇస్తున్నాను. ఇంక ఈయనకి ఇచ్చి ఇంకా అలా టిఫిన్ చేస్తే మేమైతే కూర్చున్నాం. కూర్చుని ఇంకా ఆడు ఫోన్ చేస్తాను ఇంకా అలా మాట్లాడుతున్నాం. వాళ్ళు అయితే ఏలూరులో ఉన్నారు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే ఏలూరు వచ్చారు ఇక్కడ రావడానికని చెప్పేసి. అదే మా పెద్దోడిని తీసుకురావడానికని ఆడు ఫోన్ చేసాడు, తీసుకురా అయితే అని చెప్తున్నమాట. ఇంక ఇవే నడుస్తున్నాయి ఇంక ఇక్కడైతేని.
మా తమ్ముడు మా మరదలే వచ్చారండి.
ఓకేనండి. మా నాన్నకైతే చేయి బాగోలేదు కదా అని చెప్పేసి ఇంకేం వస్తాంలే, ఇలా వస్తే బాగోదులే అని చెప్పి ఇంక మా అమ్మ మా నాన్న అయితే ఉండిపోయారు. పండగకి అయితే వస్తారు. ఇప్పుడైతే మా తమ్ముడు మా మరదలు వచ్చారు. ఇంక ఇక్కడికి వస్తారు. ఇక్కడ నుంచి అయితే గృహప్రవేశానికి వెళ్ళి మళ్ళీ మా పెద్దోడిని అయితే తీసుకుని వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడైతే ఇంక ఇదే మాట్లాడుకుంటున్నామండి. వీడియో ఇక్కడికి ఇంతే. ఓకేనండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్లు మాత్రం చేయండి. వీడియో అయితే బాగానే చూస్తున్నారు అన్ని వీడియోస్ను, కాకపోతే లైక్లు అయితే చేయట్లేదు, తెలియకో మరి ఏంటో నాకు తెలియదు, కానీ ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకేనా, బాయ్.